నమస్తే అండి, నేను మీ ramm krish nihan. ఈరోజు తులారాశి గురించి నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు నేను ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి శ్రీ రంగనాథ స్వామి ఆలయం, తమిళనాడు. ఇది చాలా ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రం అండి. అదేవిధంగా ఈ తులారాశి వారికి ఈ శని త్రయోదశి 2024 23వ తారీఖు నుండి మార్చి నెల నుండి ఈ తులారాశి వారికి మంచి అభివృద్ధి కలగబోతుంది. ఉద్యోగంలో విజయం సాధిస్తారు, వ్యాపారంలో లాభాలు గడిస్తారు, విదేశీ ప్రయాణాలు జరుగుతాయి, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ తగ్గుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. తులారాశి వారికి అన్నింటా విజయమేనండి. అదేవిధంగా వీలైతే ఒక్కసారి ఈ క్రోధినామ సంవత్సరంలో మీరు తప్పకుండా మీరు ఒక్కసారైనా మీ పేరుని ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల కోణంలో బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్కి మీ రాశి నక్షత్ర లగ్నానికి కనుక మీ పేరు డిజైన్ చేసుకుంటే అసలు మిమ్మల్ని మించిన వారు ఎవరు ఉండరండి. అది కేవలం ఒక తులారాశిలోనే జరుగుతుందంటే 100కి 200% తులారాశిలోనే జరుగుతుంది.